పార్టీ నాయకులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ఉస్మాబాద్లో మార్నింగ్ వాక్ నిర్వహించారు ఈ సందర్భంగా పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజలను పలకరించారు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని పాఠశాలలను మార్నింగ్ వాకర్స్ను కోరారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నారు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని పార్లమెంట్లో తెలంగాణ ఏర్పాటును అవమానపరిచిందన్నారు రాష్ట్రంలో పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అనేక హామీలను అమలు చేయలేదన్నారు

తప్పకుండా కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ప్రజలందరూ తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతో నడుస్తాను తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగులు కానీ పదిహేను నగదు కానీ రైతుల ఆదాయం రెట్టింపు కానీ రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు ఇక్కడ దళిత బంద్ ఇవ్వలేదు బీసీ బంద్ ఇవ్వలేదు తర్వాత రైతులకు రుణమాఫీ చేయలేదు దరిద్రం మూడే కరాలు చేయలేదు చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పాట మేము అమలు చేస్తాం ఉచిత కరెక్ట్ కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు ఆరోగ్య కావచ్చు ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేసినాం ఈ కూడా రెండు వేల ఇరవై మూడు అధికారానికి వచ్చిన తర్వాత ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు మళ్ళీ ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు పది లక్షల ఆరోగ్య ఫ్రీ కావచ్చు రేపొద్దున కొత్త వాళ్ళకు పోత వాళ్ళకు అందరు కలిపి నాలుగు వేల పెన్షన్ కావచ్చు కొత్త రేషన్ కార్డులు కావచ్చు రైతులు ఉన్న మాకు రెండు లక్షలు కావచ్చు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు ఇవన్నీ కూడా ప్లస్ మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి శాంక్షన్ అయి ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం మా మీద విశ్వాసం ఉంచమని కోరుతాను దున్నపోతు గడ్డేసి బాల్తో రావు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాంగ్రెస్లో తప్పకుండా మమ్మల్ని ఆశీర్వించండి మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కాకుండా నేను ఈ ఉసిన నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్షన్స్గా విద్య వైద్య ఉపాధి అవకాశాలు జరిగే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది గౌరవ ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలకు నిర్లంజించేటువంటి ఆలోచన ఉంది దాంతోపాటుగా టూరిజం కింద ఎల్లమ్మ జరుగుకోవచ్చు సంస్థలు కానీ కావచ్చు కానీ కూడా టూరిజం క్లస్టర్ కింద చేసి డెవలప్మెంట్ చేస్తామని తప్పకుండా ఆశ్రయించే నన్ను గెలిపించి ఆశ్రవదించి ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుడు నాకు మరింత శక్తి వచ్చి నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఆశ్రయించమని